గురువుగారు మనం తణుకు వెళ్తున్నామండి ఇప్పుడు. తణుకు ఎంటర్ అవగానే ఒక విషయం చూసి షాక్ అయ్యానండి, చివరిలో చెప్తాను. మా ఊరు గౌరిపల్లి, mallavaram, chandravaram దాటి madduru రోడ్ లో ఉన్నామండి మనం. ఈ రోడ్ లో బ్రాయిలర్ కోళ్ళ ఫారాలు చూసి ఒకటి గుర్తొచ్చింది. కోళ్లు పెంచే రైతులకేమో ఖర్చులు ఎక్కువైపోయి లాభాలు తగ్గిపోయినాయి అంటండి. రైతులతో పోలిస్తే మధ్యలో హోల్సేలర్స్ కి షాప్ వాళ్ళకి కొంచెం బెటర్ లాభాలు వస్తాయంట, నిజమేనంటారా? మనం madduru దాటేసాం, d.muppavaram వెళ్ళి రోడ్ లో ఎంటర్ అయ్యాం. కరెంట్ దగ్గర గడ్డ వస్తుందని చెట్టు తల తీస్తారు. ఇంకా మన వాళ్ళు మంచోళ్ళు కాబట్టి చెట్టు నరకండా కొమ్మలు మాత్రం నరుకుతున్నారు. ఈ చెట్టు చూడండి గుబురుగా ఎంత అందంగా కనపడుతుంది. gopavaram నుంచి d.muppavaram వెళ్ళి రోడ్ అండి. గురువుగారు మనం ప్రస్తుతం d.muppavaram వచ్చేసామండి. రోడ్డు ఇరక్కొట్టేది కదా, చిత్త కొట్టేద్దాం బండి మీద అనుకున్నాం. రోడ్డు మీద బొక్కలు పూడ్చి ప్యాచ్ వర్క్ చేశారు కానీ కుదుపులు ఊపేస్తున్నాయండి బాబు. అంత స్పీడ్ వెళ్తాకి వానకాలం వెళ్ళిందంటే అలా కల్లోలం అయిపోతుంది రోడ్డు.
ఒక్క లేదు.
munipalli దాటి కానూరు దగ్గరలో తణుకు రోడ్లో టర్నింగ్ తిరిగాం. ఇప్పుడు nadipalli kota అనే ఊరు దగ్గర ఆగాం. తణుకు ఇంకా 10 కిలోమీటర్లు ఉందని చెప్తుంది. ఇక్కడ చాలా భలే అందంగా కనబడుతుంది. దమ్మెన్ని బ్రిడ్జ్ మీద చూస్తుంటే సాయంత్రం అయింది కదా, దమ్మెని గుడి దగ్గర కొంతమంది పెద్దోళ్ళు మీటింగ్ పెట్టారు. కొంతమంది రేషన్ వ్యాన్ దగ్గర రేషన్ తీసుకుంటున్నారు. గురువు గారు ఎంతమంది రేషన్ బియ్యం అమ్మేస్తున్నారో కామెంట్ చేయండి. నువ్వు చెప్పరా గనియా అంటారేమో, కాంట్రవర్సీ ఎందుకు లేండి, కామెంట్ ఏం చేయకండి.
ముందు
అయ్యి బాబు, ఈ రోడ్లో కూడా కుదుపులు కుమ్మేస్తున్నాయండి బాబు. గురువు గారు మనం మోర్త ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు మోర్త గవర్నమెంట్ హై స్కూల్ దాటుతున్నాం మనం. ఇప్పుడు హై స్కూల్ బోర్డు చివర నెంబర్ 1 అని రాసింది, అంటే నెంబర్ 2 అంటే ఇంకో హై స్కూల్ కూడా ఉందన్నమాట.
ఇప్పుడు
మోర్త ఊరు చాలా పెద్దండి, ఎంత వెళ్ళినా తరుగుతులేదు. ఆడతా పాడతా మనం గురువు గారు undrajavaram వచ్చేసాం. ఊరు ఎంటర్ అవగానే మనకు గొర్రెల మంద కనపడింది. ఫస్ట్ ఏదన్నా ఒక గొర్రె వెళ్తుంది అనుకోండి, ఆ గొర్రెను ఫాలో అయ్యి మిగతా గొర్రెలని లైన్ లో వెళ్ళిపోతాయంట. అందుకే గొర్రెల్లో ఎవరినో ఒకరిని ఫాలో అవుతుంది కాకుండా సింహంలో సింగిల్ గా ధైర్యంగా బతకరాని మన పెద్దోళ్ళు అంటారు అనమాట. మనం పోలంగి దాటేసి తణుకు ఎంటర్ అయిపోయాం అనమాట. ఎంటర్ అవగానే ఈ జంక్షన్ లో హైవే మీద ఫ్లైఓవర్ కట్టారు. ఇది చూసి షాక్ అయ్యాను నేను. లాస్ట్ టైం ఎప్పుడో వచ్చినప్పుడు లేదు, ఇప్పుడు కనపడేసరికి షాక్ గురయ్యాను అనమాట. అయినా గురువు గారు నాకు ఒక మాట కూడా చెప్పని కట్టేసారేటండి. కానీ ఫ్లైఓవర్ కట్టి చాలా మంచి పని చేశారండి బాబు, ధన్యవాదాలు.